మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మా దగ్గర మాకు అడిగేదానికి టైం స్టార్ట్ కాలేదు. ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ అయిపోయింది కాబట్టి.
ఫస్ట్ మైకులన్నీ వాళ్ళే పెట్టుకున్నారు.
మైకులే వాళ్ళే పెట్టుకోలేట మైకులు.
మైకులు ఇవ్వడం లే. మైకులు దాచిపెట్టి మైకులు ఇయ్యమని చెప్తే.
ఈరోజు మున్సిపల్ సమావేశంలో చాలా కొన్ని ముఖ్య విషయాలు ఉండబడినప్పటికీ కౌన్సిల్ సమావేశం జరగకుండా ప్రతిపక్ష కౌన్సిలర్లు గత నెలలో ఎందుకు మీరు మున్సిపల్ కమిషనర్ గారిని వ్యక్తిగతంగా ప్రశ్నిస్తూ ఎందుకు మేము అజెండాను మేము పంపించినా కూడా మీరు పెట్టలేదని మాట్లాడడం జరిగింది. దానికి కమిషనర్ గారు మీరు సరైన టైంలో నాకు పంపించలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినాను అని చెప్పినట్టు సమాధానం. అంటే వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని కమిషనర్ను క్షమాపణ చెప్పాలా, కమిషనర్ సారీ చెప్పాలా అనేది ఏమి, కమిషనర్ ఏదన్నా తిట్టడమో కొట్టడమో కమిషనర్ చేసి ఉంటే సారీ చెప్పడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వంలో ఒక భాగం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో భాగంలో చైర్మన్ చెప్పచ్చు, కమిషనర్ చేస్తూ ఉండొచ్చు. గతంలో అంతా కూడా అట్లా జరిగిపోతూ వచ్చినది. ఇప్పుడు వాళ్ళు ఏదో గతంలో మేము చెప్పినాము మీరు ఎందుకు కౌన్సిల్ పెట్టలేదు అంటే, సరైన సమయం మీద చెప్పింటే నేను పెట్టింది, మీరు సరైన సమయంలో చెప్పలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినానని చెప్పినారు. కాబట్టి దాదాపు 1,60,00,000 70 లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే ఒక ఎగ్జిబిషన్ ఉంది. ఆ ఎగ్జిబిషన్ అజెండా ఉంది. వాళ్ళు ఏం చెప్పినారు, ఎగ్జిబిషన్ కోసం మేము మున్సిపల్ తీర్మానం చెయ్యము అని చెప్పినారు వారం రోజుల కిందటి నుంచి కూడా. మళ్ళీ ఏం మాట్లాడుకున్నారో ఏమో, చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతోనో ఏమో మళ్ళీ మాట్లాడుకొని కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి అది ఎగ్జిబిషన్ అజెండా కూడా వచ్చింది. దాంట్లో వాళ్ళు ఎగ్జిబిషన్ దానికి మేము ఆమోదమే తెలుపమని చెప్పి దాదాపు 1, 2, 3, 4 తారీఖులు 9వ తారీఖుల వరకు ఉండొచ్చు. అప్పుడు తప్పిపోయింది. 3, 4, 5 తారీఖుల్లో పెట్టి అడిగినట్టు పెట్టిండే వాళ్ళం కదా. కాబట్టి కమిషనర్ మీద వ్యక్తిగతంగా ఒక ఆయన ఏదో అజెండా త్వరగా పెట్టలేదని మాట్లాడి వ్యక్తిగత దూషణలకు దిగడం అనేది కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడి సారీలు చెప్పాలంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేసే పరిస్థితిలో ఉండరు. మేమందరము ఎగ్జిబిషన్ ఏదో వస్తే కొంత డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో మేమందరము ఎగ్జిబిషన్ ఆమోదం జరపాలని మేము అందరి అభిప్రాయం ఉంది. అయితే వాళ్ళు ఈరోజు కూడా మరి వాళ్ళ అభిప్రాయం కమిటీ ఈ అజెండా జరగాలనుకున్నారో లేదో తెలియదు, కానీ వచ్చినప్పటి నుంచి అర్ధ గంట సేపు వాళ్ళు అదే కమిషనర్ సారీ చెప్పాలా, కమిషనర్ ఎందుకు చెప్తాడు? అతను ఒక ఉద్యోగి, అతను ఒక గజిటెడ్ ఆఫీసరు, ఎందుకు చెప్తాడు కమిషనర్? ఏమన్నా నేను తిట్టినాడా, కొట్టినాడా, ఏమన్నా దూషించినాడా, ఏమన్నా మాట్లాడినాడా, బయటికి పోయినాడా, ఏమన్నాడు, ఎందుకు సారీ చెప్తాడు? వాళ్ళ పద్ధతే మొదలుపెట్టినప్పటి నుంచి ఈ అజెండా జరిగి సమావేశము జరగకూడదు, ఈ ఎగ్జిబిషను ఆమోదం తెలపకూడదు అనే ఉద్దేశం మొదటి నుంచి ఉన్నది. ప్రజలు ఎందరూ ఏమన్నా అనుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు అజెండా తీసుకొచ్చారు. అజెండా జరగకుండా ఈరోజు సమావేశం అర్ధాంతరంగా అయిపోయింది. మేము చెప్పేది ఏముంది అంటే, వ్యక్తిగత ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, వ్యక్తిగతంగా మనకు చాలా ఉంటుంటాయి, వాళ్ళకు ఉంటుంటాయి, మాకు ఉంటుంటాయి. ఇది పరిపాలన. పరిపాలన యొక్క విషయంలో మనం ఏ అయితే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లోకి ఆమోదం తెలిపి మనము అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మున్సిపల్ అభివృద్ధి కోసం కానీ మనం అందరము మున్సిపల్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసి చేస్తూ ఉంటే అవి సంబంధిత అధికారులు ఇంప్లిమెంటేషన్ చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే పరిస్థితుల్లో మున్సిపల్ సమావేశాలు జరిగి మనం ఆమోదం తెలపాల్సిన బాధ్యత ఉంది. కానీ వచ్చినప్పటి నుంచి వ్యక్తిగతంగా కమిషనర్ను మాట్లాడడము, కమిషనర్ సారీ చెప్పాలనడము, ఇవన్నీ దాని గురించి మరి మేము కమిషనరు బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ, ఆయనకు ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులందరూ అండదండలుగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉంటా ఉంటే మేము ఆయన సపోర్ట్ చేయక తప్పదు. దాంట్లో భాగంగా మేము కమిషనర్ను సారీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా ఒకటే సమావేశం జరిగేదానికి అడ్డంకులు జరుపుతూ వచ్చి ఆడ పోడియం ముందర కూర్చున్నారు. కాబట్టి మేమందరము సమావేశం నుంచి బైకాట్ చేసాం, కమిషనరు మేమందరం కూడా. వాళ్ళు అనుకోవాలా, ఇది పరిపాలనలో ఉండబడిన వాళ్ళు, మనము పరిపాలనలో ఉన్నాం కాబట్టి మనం నాలుగు మంచి పనులు చేసి ప్రజలకు అందుబాటులోకి రావాలనే ఆలోచన వాళ్ళు చేయాలి. కానీ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉండబడిన వాళ్ళే ఈ మాదిరిగా అడ్డంకులు కల్పించడం అనేది అన్యాయము. కమిషన్ వ్యక్తిగతంగా మాట్లాడే విషయంలో మేము ఎవరు కమిషన్కు తప్పకుండా మేము అన్ని రకాల అండదండలు అందిస్తామే తప్పక వాళ్ళ విషయంలో సపోర్ట్ చేసేది ఎక్కడ ఉండదు. కాబట్టి వాళ్ళందరూ గ్రహించుకొని ఇప్పటికైనా కూడా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా కమిషనర్ ఒకరు మాట్లాడితే మున్సిపల్ ఉద్యోగస్తులందరినీ మాట్లాడినట్టుగా భావించుకొని అందరూ బైకాట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈరోజు సమావేశం జరిగింటే మున్సిపల్ ఎగ్జిబిషన్ది ఆమోదం తెలిపిండు. రేపు మొన్నాడు మనము దానికి మళ్ళీ మా వేల మెటీరియల్ ఎవరో ఒకరు వచ్చి చూసుకుంటారు. ఒక 1,70,00,000, దాదాపు 2 కోట్ల రూపాయలు మున్సిపల్ ఎగ్జిబిషన్కి వచ్చే డబ్బును వాళ్ళ మనసులో ఉద్దేశం ప్రకారమే, ఇది జరగకూడదనే ఉద్దేశం ప్రకారమే మున్సిపల్ అధిక ఆదాయానికి గండి కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజులో వాళ్ళు వచ్చినప్పటి నుంచే వాళ్ళు సమావేశం జరిపేదానికి జరగకుండా అడ్డంకి పెట్టడం జరిగింది. అదే మాదిరిగా మార్చి నెలలో అందరికంటే ఎక్కువ బిడ్డరు మార్కెట్లో పాల్గొన్నారు. ఎందుకు మీరు ఎక్కువ బిడ్డర్కు పాల్గొనలే? మీరు తక్కువ ధరకు తీసుకొని మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మాజీ MLA గారు, మీరు, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ హైయెస్ట్ డబ్బు పాడినారు. దానికి ఆమోదం తెలపకుండా మీరు దాన్ని క్యాన్సిల్ చేసి తక్కువ ధరకు తగ్గించుకొని మీరు వేసుకోవాలనే ఒక దురుద్దేశంతో మున్సిపల్ మార్కెట్ను ఎక్కువ పాడిన దాన్ని కూడా మీరు ఆమోదం తెలపడం లేదు. కాబట్టి ఈ మాదిరిగా మున్సిపల్ ఆదాయాన్ని ఇప్పుడు దోచుకున్నారు. కొన్ని సంవత్సరాల కాలం నుంచి, 4 సంవత్సరాల కాలం నుంచి మున్సిపాలిటీని దోచుకు తిన్నారు. ఇంత అంత అని చెప్పేదానికి లేదు. అన్ని పనుల్లో కానీ, అన్ని సప్లైస్లో కానీ, ప్రతి ఒక్క దాంట్లో కానీ, ఎన్ఎంఆర్ కూలీలలో కానీ ప్రతి ఒక్క దాంట్లో దోచుకు తిన్నారు. మీరు దోచుకోవడానికి కొంత అడ్డుకట్టబడింది అనేది మీరు బాధపడుతున్నారేమో. మీరు జరగదు, మీ యొక్క అన్యాయాలు అక్రమాలు ఉన్న సాగనీయం. కాబట్టి మంచి కోసం ప్రయత్నం చేసే వాళ్ళతో మీరు ఇప్పుడైనా కూడా మీరు కమిషనర్ ఎవరో ఒకరు వస్తారు, కమిషనర్ని వ్యక్తిగతంగా దూషిస్తుంటే ఆయన పడాల్సిందే ఉంది. మనం బయట నుంచి వచ్చిన వ్యక్తికి మనము వ్యక్తిగతంగా దూషించే వాళ్ళను, మనం ఆయనపై వచ్చి దండయాత్ర చేసే వాళ్ళను మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మాకు ఉంది. ప్రజాప్రతినిధులు ఇక్కడ పరిపాలన చేసేవాళ్ళు మేము, చట్టాలు చేసేవాళ్ళు మేమైతే ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు వాళ్ళు. కాబట్టి కమిషనర్ ఏదో వ్యక్తిగతంగా సారీ చెప్పు, క్షమాపణ చెప్పు, ఏం చేశాడు? నిన్ను తిట్టినాడా, కొట్టినాడా? దేనికి చెప్పాలి ఆయన కమిషనరు? ఇది పరిపాలన సంబంధించిన విషయం, మాది ఎందుకు ఆమోదించలేదని మాట్లాడు, నువ్వు రెండు మాటలు అడుగు, ఆయన సమాధానం చెప్పినాడు, అయిపోయా. అజెండా కొనసాగాల. అజెండా కొనసాగేది ఇష్టం లేదు కాబట్టి వాళ్ళకు వాళ్ళు గొడవ చేసి పోడియం ముందర వచ్చి కూర్చొని, ఇప్పుడు ఆ అమ్మ ఒక పద్ధతి పాడు ఉండదు, ఒక మాట్లాడు ఒక శాంటిటీ, ఒక వాల్యూ ఉండాలని అనుకోకుండా ఆ అమ్మ మాట్లాడుతుంటది. మా వాళ్ళందరూ ఇందాక కూర్చొని మాట్లాడితే ఆయమ్మతో ఎవరు మాట్లాడొద్దు, ఆయన మురళి మీరు మాట్లాడాలి కదంటే ఆయమ్మతో ఎవరు మాట్లాడతారులే, మీరెవరు మాట్లాడి నోరు బారేసుకోవద్దమ్మా, మనం గౌరవంగానే ఉందామని కూడా చెప్పినా నేను. కాబట్టి ఆయమ్మ ఏదో
ఏమంటే ఎవరు చైర్మన్ గరిసిపాట?
గర్షబాటి మాట్లాడేది అరుస్తుంది, జరగని ఏదో ఒక పద్ధతిలే పాడులే.
ఓ విషయం, ఇప్పుడు ఈ సభను బైకాట్ చేసింది. ఈ టెండర్ జరగనీయకుండా, ఇది ఎగ్జిబిషన్ టెండర్ జరగనీయకుండా, వేలంపాట జరగనీయకుండా ఒక టీడీపీ నాయకునికి అప్పచెప్పడానికి అని చెప్పేసి ఒక ఆరోపించినాడు. టెండర్ లేకుండా అప్పచెప్పే విధానం ఏదైనా ఉందా?
అది ఎక్కడ నేను వినలేమ్మా ఇంతవరకు. గవర్నమెంట్ పరిధిలో ఏదన్నా కొంత ఉంటుంది కానీ నామినేషన్ల మీద ఇవ్వడం అనేది ఉంటుంది కానీ ఇది పుట్టినప్పటి నుంచి మొట్టమొదట ఎగ్జిబిషన్ మొదలు పెట్టించింది నేను. మీకు పెద్ద గ్రౌండ్ లేకంటే ఏ పక్క చిన్న గ్రౌండ్లో పెట్టించినాం. చిన్న గ్రౌండ్లో ఎగ్జిబిషన్ మొదలుపెట్టి అప్పటికేమైందంటే మున్సిపల్ హై స్కూల్కు కొంత డబ్బులు ఈ ఎగ్జిబిషన్ డబ్బులు ఉపయోగించాలని మున్సిపల్ హై స్కూల్ కోసము ఇది ఎగ్జిబిషన్ పెట్టి municipal high school head master వాళ్ళ కస్టడీలో డబ్బు పెట్టినా 1-2 సంవత్సరాలు. తర్వాత మున్సిపాలిటీనే టేకప్ చేసింది.
ఇప్పుడు మున్సిపాలిటీలో ఎటు తిరిగి జరగనీయకుండా పంచాయతీకి తీసుకుపోయి ఎగ్జిబిషన్ అక్కడైతే ఏ నిబంధనలు ఉండవు కాబట్టి అక్కడ ఆదాయం పొందొచ్చు టీడీపీ నాయకులు అని చెప్పేసి ఆరోపించినారు.
ఇది ఊహాజనితమైన ప్రశ్న, అది అట్లా జరగదు. మా టర్మ్లో జరిగే వాళ్ళు ఉండబడినా నేను జరగని
అది ఎగ్జిబిషన్ వేలం పాటలు జరిపిస్తారా?
జరిపిస్తాం,
కమిషనర్
గవర్నమెంట్ నుంచి తెప్పించి జరిపిస్తాం.
కమిషనర్ మీరు వెంట తీసుకొచ్చారు కదా, చట్టబద్ధమైన కమిషనర్ హాల్లో తీసుకొచ్చారు కదా, మీకు సభ మీటింగ్ జరగాలి కదా.
అంటే వాళ్ళతో మాటలు పడుతుండాలి నా కమిషనరు. క్షమాపణ చెప్పాలన్నా వాళ్ళు చెప్పినట్టు క్షమాపణ చెప్పాల్సిన విషయం అదే. ఎందుకు చెప్పాలా? అదే అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంతే. అంతవరకు మాట్లాడు, నువ్వు ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకో. క్షమాపణ చెప్పాలంటే ఎందుకు క్షమాపణ చెప్పాలా? నా ఎంతసేపు ఉన్నా వాళ్ళు క్షమాపణ చెప్పాలంటే మేము ఆయన కూర్చొని వాళ్ళ కోసం ఉండాలనా? కమిషన్ ఒంటరి చేసి మేము బయటికి రావాలనా? అది కరెక్ట్ కాదు స్వామి. పలికే పరిస్థితిలో చేసే పరిస్థితిలో లేదు. నువ్వన్నింటూ యాంటిసిపేటెడ్ అడ్వాన్స్గా అడగచ్చు కదా అంటే వాళ్ళకి ఇవ్వాలని లేదు, ఇవ్వాలని లేదు. ఎగ్జిబిషన్ నిలిచిపోవాలనే ఉద్దేశం వాళ్ళకుంది కాబట్టి యాంటిసిపేషన్ ఎట్లా ఇస్తారు వాళ్ళు? ముందు ఆమోదం ఎట్లా తెలుపుతారు వాళ్ళు? వాళ్ళు జరపాలా, ఇది ఎగ్జిబిషన్ అజెండా పెట్టి తీసుకురావాలనేది లేదు. వాళ్ళు ఇది ఎగ్గొట్టాలనే దురుద్దేశంతో ఉన్నారు. ఏదో 10 మంది మళ్ళీ మాట్లాడాలకు ఇప్పుడు అజెండాకు తెచ్చినారు. ఇక్కడ మున్సిపాలిటీకి ఆదాయం సంపాదించి ఏమొచ్చినా మాకు వచ్చే పరిస్థితి లేదే, మా ఇంటికి వచ్చేది మా జోబుల్లో పడే పరిస్థితి లేదే అనే ఆలోచన తప్పక ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దాము, ఏదో డబ్బును ప్రతి రూపాయను కూడగడదామనే ఆలోచన వాళ్ళకుందే. మున్సిపాలిటీని దోసుకొని తినడానికి తయారైనారు తప్పక ఈరోజు కూడా ఇంకా ఏదో బిల్లు పెడతానే ఉన్నారు, దొంగ బిల్లులు. వ్యక్తిగతంగా నువ్వు క్షమాపణ చెప్పాలనే దాని గురించి అట్లా క్షమాపణలు చెప్పేది జరగదు, జరగనీయము.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.